నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
చెట్నేపల్లిలో వైసీపీ విస్తృత ప్రచారం. రిపోర్టర్ కేఎస్కే సునీల్. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని చెట్నేపల్లి ఒకటవ వార్డు కౌన్సిలర్ రూతమ్మ, ఇన్ఛార్జ్ గద్దల నాగేంద్ర, రెండో ward councillor Aravind Babu, Venky tea stall Venky ఆధ్వర్యంలో ఒకటవ వార్డు మరియు రెండవ వార్డు పరిధిలో వైసీపీ నాయకులతో కలిసి ఇంటింటికి తిరుగుతూ ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా యువ నాయకుడు గద్దల నాగేంద్ర మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఈ నెల పదమూడవ తేదీ జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థి వెంకట్రామిరెడ్డిని, ఎంపీ అభ్యర్థి శంకర నారాయణని అత్యధిక మెజార్టీతో గెలిపించి ముఖ్యమంత్రిగా మరొకసారి జగన్మోహన్ రెడ్డిని చేయాలని కోరడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో చెట్నేపల్లి ఒకటో వార్డు కౌన్సిలర్ రుత్తమ్మ, ఇన్ఛార్జ్ గద్దల నాగేంద్ర, రెండో ward councillor Aravind Babu, Venky tea stall Venky, Marreddy Bhaskar Reddy, Bharat మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏ ఫోటో కొడదాం, ఫోటో కొడదాం, వీడియో. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. చెట్నాపల్లికి ఉండే కదా ఇదంతా. జాగ్రత్త. వందనాలు పెద్దవాళ్ళు మర్చిపోతున్నాను. వాళ్ళు రెండో ప్లోట్ అయిపోయాను, రెండో కూడా.